ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవడం జరిగింది. ఇందులో ప్రధానంగా L1, L2, L3 కేటగిరీగా విభజించడం జరిగింది. సో L1 కేటగిరీలో ఉన్న వారికి మొదటి ప్రాధాన్యత కేటాయించి ఈ స్థలం ఏదైతే ఉందో వారికి ఇల్లు నిర్మాణం కోసం అయితే ప్రభుత్వం ముఖ్యంగా వారికి 5 లక్షల రూపాయలు ఇక విడతల వారికి అయితే అందజేస్తూ ఉన్నారు. ఇక ఇల్లు ఏదైతే స్థలం లేని వారికి డబుల్ బెడ్రూమ్ అయితే కేటాయిస్తున్నారు అనమాట. ఈ ఆగస్టు 15 తారీఖున ఎలాంటి గుడ్డు చెప్పబోతున్నారు ఏంటి? సో ఈరోజు ఉన్నటువంటి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించినటువంటి లేటెస్ట్ తాజా సమాచారం ఏంటన్నది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి గారు ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకు అయితే వచ్చినట్లయితే సో ముఖ్యంగా వచ్చేసి మనకు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి బిల్లులు సాంకేతిక సమస్యలు అయితే ఏర్పడుతున్నాయి అనమాట, టెక్నికల్ ఇష్యూ. సో ఇందులో ఎవరెవరికి ఏంటనే చూద్దాం. సో చాలామంది అంటే ఇక ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులు క్షేత్రస్థాయిలో అంటే కింది స్థాయిలో నుంచి బిల్లులు చెల్లింపులో ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి అనమాట. కొంతమందికి మొత్తం 4 విడతలు వచ్చేసి 5 లక్షల రూపాయలు, బేస్మెంట్ వరకు కంప్లీట్ చేసిన వారికి 1 లక్ష రూపాయలు, తర్వాత మిగతా వారికి ఇలా అమౌంట్ అనేది అందజేస్తూ ఉన్నారు. అయితే దీనిపైన ఇబ్బందులు వస్తున్న దృష్టిలో ఉంచుకొని హౌసింగ్ కార్పొరేషన్ హౌసింగ్ శాఖ వచ్చేసి ఆన్లైన్లో వివరాలు నమోదు చేయడంలో సమస్యలు వస్తుండడంతో పలువురు లబ్ధిదారులు ప్రభుత్వ కార్యాలయాలు అయితే చుట్టూ తిరుగుతున్నారు. తాము ఇల్లు నిర్మించుకుంటున్నాము, మాకు మొదటి దశ బిల్లులు అయిపోయాయని చెప్పేసి ఇలా రెండో దశ ఇలా చూస్తున్నారు అనమాట, అడుగుతూ ఉన్నారు. సో ఇక ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ అయితే తిరుగుతున్నారు అనమాట. సో రాష్ట్రంలో గ్రేటర్ హైదరాబాద్ అంటే రాజధానిలో మినహాయించి ఇక మొత్తం 32 జిల్లాల పరిధిలో వచ్చేసి 3.68 లక్షలకు పైగా ఇల్లు ప్రభుత్వం అయితే మంజూరు చేసిందనమాట. సో ఇందులో 3.09 లక్షల ఇల్లు అనుమతులు ఇప్పటికైతే ఇచ్చింది. ఇప్పటివరకు చూసుకున్నట్లయితే 1.85 లక్షల ఇండ్లు గ్రౌండింగ్లో కాగా ఇక మొత్తం 72,000 ఇండ్లు అనేది అభివృద్ధి పురోగతి అయితే ఉన్నాయని చెప్పేసి ఇందుకు సంబంధించి ప్రతి సోమవారం కూడా లబ్ధిదారుల బిల్లులు మంజూరు చేస్తున్నామని చెప్పేసి క్షేత్రస్థాయిలో పరిశీలన కూడా చేస్తున్నారనమాట. ఏమైనా సాంకేతిక సమస్యలు వస్తున్నా కూడా వాటిని పరిష్కరించే దిశలో ప్రభుత్వం చర్యలు అయితే వేగవంతం చేస్తుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనకు ఇప్పటి వరకు 8 అంటే వేల మందికి దాదాపు 500 కోట్ల పైగా ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి నిర్మించుకోవడానికి పైసలు రిలీజ్ చేయడం జరిగింది. మరో 2,000 మందికి చెల్లించాల్సి అయితే ఉందన్నమాట. గ్రామాల్లో అయితే వారి యొక్క ఖాతాలకు సంబంధించి bank account details, Aadhaar card link చేసుకోవాలని చెప్పేసి చాలామంది అలా ఉన్నారన్నమాట. బిల్లులు చెల్లింపులో ఇవి ప్రధానంగా అడ్డంకి మారుతుంది కాబట్టి తప్పనిసరిగా మీరు ఇప్పటికైనా కూడా బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింక్ అనేది చేసుకోవాలన్నమాట. దాంతోపాటు ఎన్పిసిఐ అనేది యాక్టివ్ కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ప్రభుత్వం కొత్తగా ఆధార్ నెంబర్ ద్వారా బిల్లులు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడంతో ఏదైతే హోంశాఖ లబ్ధిదారులు అందించిన ఖాతా నంబరు, ఆధార్ లింకు ఉందో లేదని ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. తెలుసుకుంటే మంచిది, డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతాయి. ఎవరికైతే అలా ఆధార్ కార్డులు ఇప్పుడు ప్రామాణికంగా తీసుకున్నారు కాబట్టి. సో ఇక కొందరైతే లబ్ధిదారులు ఆన్లైన్లో ఖాతా నుంచి ఇక ఎన్పిసిఐ కోడ్ కూడా తప్పుగా అయితే నమోదు చూపిస్తుంది అనమాట. వారికి డబ్బులు అనేది పడతలేవు. కొందరు లబ్ధిదారులకు సంబంధించి చూసుకున్నట్లయితే అన్నీ కూడా కరెక్ట్ అయితే ఉంటే తప్పనిసరిగా జమ అవుతున్నాయి. ఇక ఇటువంటి పొరపాట్లు అయితే జరుగుతున్నట్లు వాటిని వెంటనే సరి చేసుకోవాలని ప్రతి సోమవారం కూడా ప్రభుత్వం నిధులు అనేది జమ చేస్తుందని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ప్రతి సోమవారం కూడా నిధులు అనేది జమ చేస్తున్నారనమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు వచ్చే విధంగా ఫోటో తీయడం, అప్లోడ్ చేయడం ఇక ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి అదే విధంగా నడుస్తుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి ఇప్పుడు బిల్లులు పడే టైంకి వచ్చేసి ఇలాంటి పొరపాట్లు అయితే చేస్తున్నారు అనమాట. వాటిని సరి చేసుకోవాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. సో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఇది లేటెస్ట్ అప్డేట్. త్వరలోనే ఆగస్టు 15 తారీఖున డబుల్ బెడ్రూమ్ ఇప్పటివరకు ఎవరైతే కంప్లీట్ చేశారో, అంటే కొన్ని స్టేట్లలో కొంతమందికి అనుమతులు ఇచ్చారు, కొంతమంది ఇప్పటికే కొన్ని ఏరియాలో అయితే డబుల్ బెడ్రూమ్ కంప్లీట్ అయ్యి అలాగే ఉన్నాయి. వాటికి ఆగస్టు 15 తారీఖు నుంచి ఇవ్వడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి అనమాట. ఏ ఏరియాలో ఇవ్వబోతున్నారు ఏంటి? సో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు మనం ఎలాంటి అప్డేట్స్ చేసుకుంటే మన పైసలు మన ఖాతాలో జమ అవుతాయి. సో ఇక ఇది ప్రస్తుతం కేంద్రం అదేవిధంగా రాష్ట్రాల నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా వెంటనే వీడియో రూపంలో అందజేస్తూ ఉంటానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.